హలో హాయ్ ఎవ్రీవన్, నమస్కారం అండి. ఇప్పుడు మనము కోటేశ్వర స్వామి, త్రికోటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో ఉన్నాము. That is the none another than కోటప్పకొండలో ఉన్నామండి. ఇది వచ్చి మహాశివరాత్రి పర్వదినం రోజు మనం ఇక్కడ దర్శించుకోవడానికి వచ్చాము. సో అందులో భాగంగా మహాశివుని యొక్క పుణ్యక్షేత్ర స్థలం చూపిద్దామని చెప్పి నేను మీకు ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఇది చూడండి, ఇది మహాశివుని యొక్క గర్భగుడి అనమాట. ఈ గుడి లోపల కూడా శివుడు ఉంటారు, దర్శనమిస్తారు మనకి. ఇది ఏంటంటే ఇది ఒక సైడ్కు ఉంటుంది. నేను చూపించే గుడి లోపల భక్తులు ఫుల్గా ఉన్నారు. సో గర్భగుడిలోకి మన మొబైల్ ఎంటర్ చేయరన్నమాట. సో నేను బయట బయట పుణ్యక్షేత్రాలు ఏమున్నాయి అనేది వివరంగా నేను మీకు చూపిస్తాను జరుగుతుంది. తర్వాత మహాశివుని మహాలింగం చూపిస్తాను బయట. ఇదిగో ఇదే అనమాట. ఈ మహాశివుని మహాలింగం దగ్గర జనాలు ఎప్పుడు ఆల్వేస్ ఫుల్గా కిటకిటలాడుతూ ఒక 3 రౌండ్లైనా వేస్తారన్నమాట. చూడండి, ఈ మహాశివుని దర్శించుకోవటానికి భక్తులు క్యూ లైన్లో, అదే ఏంటి శివరాత్రి మూడింటప్పుడే ఇలా ఉన్నారంటే ఇంకా ఆ పండుగ రోజు ఎలా ఉంటారనేది మీరు ఒకసారి గెస్ చేసుకోండి. ఇది కింద నుంచి మెట్లు ఎక్కి వెళ్ళే భాగం అనమాట. ఇది మెట్లు ఎక్కితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ లోపలే శివుని యొక్క దర్శన భాగ్యం మనకి దొరుకుతుంది. సో మన కెమెరా ఇంతవరకే అలో చేశారన్నమాట. తర్వాత అలో చెయ్యరు, ఎందుకంటే because of some rules అనమాట వాళ్ళవి. సో పోలీసులు నిఘా ఉంటుంది కదా, కెమెరాస్ not allowed అనమాట. సో చూడండి, ఇదిగో ఇదంతా బయట ప్రాంగణం అన్నమాట. చూడండి, కంటిన్యూ ఎండింగ్ వరకు చూసి పుణ్యక్షేత్రాన్ని ఆస్వాదించండి. ఎలా ఉందో నాకు మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చూస్తున్నారుగా జనసందోహం. ఫెస్టివల్ స్టార్ట్ అవ్వకుండా మిట్ట అదే అర్ధరాత్రి 12 గంటలకి ఇలా ఉన్నారంటే జనాలు, ఇంకా తెల్లవారితే ఎలా ఉంటారు అనేది ఫుల్ వీడియో. అది తిరునాళ్ళ రోజు ప్రభలు చూడటానికి వచ్చిన జనం ఎలా ఉంటారు, ప్రభలు ఎలా ఉంటాయి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో వన్ బై వన్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. సో అస్సలు మిస్ అవ్వకుండా చూడాలంటే ప్లీజ్ do subscribe అండి KONDA TALKS channel and press bell icon అండి. చూడండి, మహాశివుని ప్రాంగణం బయట ఎలా ఉంది, లోపల భక్తులు చూడండి క్యూ లైన్లో ఎలా నుంచున్నారో చూస్తున్నారు కదా. సో చాలా తొందరగా అయ్యే వాళ్ళకి తొందరగా అవుతుంది. శీఘ్ర దర్శనం అంటే VIP దర్శనం తీసుకున్న వాళ్ళకి తొందరగా అవుతుంది. నార్మల్ దర్శనం తీసుకున్న వాళ్ళకి మాత్రం కొంచెం లేట్ అవుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మన యొక్క గణపతి బయట ఉంటారు, శివునికి ముందు ఉంటారు. ఆ గణపతి ఉత్సవ విగ్రహాన్ని మనం చూస్తున్నాము. చాలా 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 అందంగా తయారై కొలువై ఉన్నారండి. ఇది అండి ఈరోజు మన వీడియో. నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి. Bye friends.